హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పార్ట్ 1 పార్ట్ 2 ఎవరైతే చూడలేరో చూసారండి. వీడియోని రాగానే లైక్ చేయండి. చూడండి, జడ రెడీ అయిపోయింది. ఒక జడ రెండు పార్ట్లలో, ఇది మూడో పార్ట్ అన్నమాట. ఇట్లా దువ్వింది నా కూతురు, బాగుందా లేదా చెప్పండి. ఫస్ట్ టైం వేసింది కాబట్టి నాకైతే చాలా నచ్చేసింది. ఇప్పుడు దూతుంది చూడండి ఇంకో సైడు. ఎంత కష్టపడి దూతుందంటే అసలు ఎంత కష్టపడ్డందుకు జడ అయితే బాగా వచ్చింది. చాలా సంతోషపడింది, ఎందుకంటే నేను దువ్వించుకున్నాను అనేసి. నవ్వుతూ దువ్వుతుంది చూడండి. ఏదో పిల్లలు చేస్తే ఏదో సంతోషం కదా ఎవరికైనా, తల్లిదండ్రులకి. అల్లుతుంది ఇప్పుడు. ఇక పార్ట్ 3 ఎలా ముగిస్తుందో చూద్దాము. లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది ఎట్లా వచ్చేసినాయి జడలు అనేసి. వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్వుతుంది చూడండి ఎట్లా అల్లుతుంది. అల్లడానికి వచ్చా అంట, అల్లడానికి వచ్చా అంటే వచ్చు నాకు, నేను నేర్చుకున్నా అంటుంది. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అన్నమాట. పిల్లలు పెద్దగా అయిపోయినా కూడా గుర్తుకుంటాయి. అయ్యో మా మమ్మీకి నేను ఫస్ట్ టైం జడేశాను అని గుర్తు చేసుకుంటుంది నా కూతురు. చూడండి అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారా అందరూ? వీడియో ఇది జడ రెడీ అవ్వడానికి అయిపోయింది చూడండి, లాస్ట్ వరకు వచ్చింది. ఎప్పుడు లబ్బర్ వేసో తెలీదు, నేను చెప్పట్లేదు లబ్బర్ వేయమని. వేస్తుంది ఇప్పుడు, వెతుకుతుంది లబ్బర్ ఎక్కడ పెట్టిందో మర్చిపోయింది అనమాట, అందుకే వెతుకుతుంది. ఎట్లాగో తెచ్చేసింది లబ్బరు, తెచ్చేసిస్తుంది. పార్ట్ 1 పార్ట్ 2 చాలా కామెడీగా ఉన్నాయి, ఎవరైతే చూడలేరో చూడండి ఛానల్లోకి వెళ్ళేసి. ఈ పార్ట్ 3 అన్నమాట. ఇప్పుడు ముగిసింది మా జడల కథ. వేస్తుంది లబ్బర్ టైట్గా. కరెక్ట్గా వచ్చిందా లేదా అని అడుగుతుంది. సూపర్గా వచ్చిందని చెప్పిన అయితే నవ్వుతుంది. నిజం చెప్పమ్మా అన్నది. నిజంగానే సూపర్గా వచ్చింది అని చెప్పిన. జడలు ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి అలాగే ఎలా వచ్చినాయి అనేసి. నేను చూపిస్తాను రండి ఎలా వచ్చినాయి అనేసి. ఇంట్లో నైటీలోనే ఉంటాను, వీడియో నైటీలో తీసాను అనమాట ఇది. చూడండి ఇట్లా వచ్చేసినాయి. నాకైతే నచ్చాయి, ఎందుకంటే నా చిన్న కూతురుగా వేసింది. మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. బాయ్.